మనోహరాబాద్ మండలం కూచారం గ్రామానికి చెందిన గుట్ట సుధాకర్ 2001లో టీఆర్ఎస్ పార్టీలో చేరి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు. 2 రోజుల క్రితం సుధాకర్ను సిటీ వెళ్ళొద్దామని చెప్పి గాంధీభవన్కి తీసుకువెళ్లి కాంగ్రెస్ కండువా కప్పే ప్రయత్నం చేశారు. కాంగ్రెస్ నాయకుల వ్యూహాన్ని తెలుసుకున్న సుధాకర్ తనకు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లడం ఇష్టం లేదని, ప్రాణాలు ఉన్నంత వరకు BRS పార్టీనే ఉంటానని, కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తానని తెలిపి ఈరోజు BRS సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ మజ్జతి విఠల్ యాదవ్, నాయకులు నాయిని ఉదయ్ రంజన్ గౌడ్, మాంగ్యా నాయక్, వీరేష్ గౌడ్, ఇతర BRS కార్యకర్తల ఆధ్వర్యంలో తిరిగి BRS పార్టీలోకి చేరుకున్నాడు. ఈ సందర్భంగా BRS నాయకులు నాయిని ఉదయ్ రంజన్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలోకి నాయకులు తమ స్వలాభం కోసం, తమ బిజినెస్ మరియు తమ అక్రమ దందాల కాపాడుకోవడం కోసం మాత్రమే వెళ్తున్నారని, నికాసైన కార్యకర్తలు BRS పార్టీతోనే ఉన్నారని తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్ని ప్రయత్నాలు చేసినా మెదక్ పార్లమెంట్లో BRS పార్టీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి గారు గెలవడం ఖాయమని, వారి గెలుపు కోసం తాము అందరం కష్టపడి BRS జెండా ఎగురవేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు యావపురం కృష్ణ, BRS నాయకులు నాయిని నందుగౌడ్, ఆర్కల రమేష్ ముదిరాజ్, మొద్దు ప్రేమ్, వంగాల రాజుగౌడ్, నరేష్ గౌడ్, మధు గౌడ్, శంకర్, మలావత్ రాజు, మలావత్ శ్రీను, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్,
జై కేసీఆర్.
నాకు తెలియకుండా
గట్టిగా
మా మిత్రులు హైదరాబాద్ తోలుకుపోయినారు. ఎందుకు తోలుకుపోతున్నారు అంటే చెప్పలేదు. పోతప్పుడు ఆడికి పోయినాక తెలిసింది ఇట్లా అయిందని. నాకు ఆడికి పోయినాక ఇష్టం లేదు, ఇట్లా పార్టీలకు జాయిన్ అవుతున్నా అని, కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నా అని చెప్పారు. అయితే నాకు ఇష్టం లేదు, నేను కాను, మీరు కాదు అని చెప్పినాను నేను. అంటే వాళ్ళు అయ్యారు, నేను కాకపోతే నేను కాలేదు.
ఎలాగాలి?
అంతే.
ఎలాగాలి?
కాంగ్రెస్లకు రమ్మన్నారు, కాలేదు నేను. TRS అప్పటి నుంచి 2001 నుంచి నేను TRS లోనే ఉన్నా, ఇప్పటికైనా TRS లోనే ఉంటా, బతుకున్న రోజు TRS లోనే ఉంటా.
జై
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై కేసీఆర్.
కూచారం గ్రామంలో గుట్ట సుధాకర్ అనే మా సోదరుడు TRS పార్టీలో ఉద్యమం నుంచి 2001 నుంచి ఎంతో చురుకుగా పాల్గొన్నాడు. మరి అలాంటి వ్యక్తిని ఏం చెప్పకుండా సిటీకి పోయేద్దామని చెప్పి గాంధీ భవన్కి తీసుకెళ్లి కండువా కప్పబోయారు. సో ఆయన TRS party ఉద్యమకారుడు, కేసీఆర్ గారి అభిమాని. నన్ను ఇట్లా చేసి మోసం చేసిర్రు, నేను ఎప్పటికైనా నా ప్రాణం ఉన్నంత వరకు TRS పార్టీలోనే ఉంటా, మీతోనే వస్తా అని చెప్పడం వల్ల ఈరోజు మళ్ళీ తిరిగి TRS గూటికి, BRS గూటికి చేరుకున్నాడు. గుట్ట సుధాకర్కి మేమందరం అండగా ఉంటాం, మేమందరం ఎన్ని సహాయ సహకారాలు అందిస్తాం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్న వాళ్ళందరూ నాయకులు ప్రలోభాల కోసం కానీ, వాళ్ళ బిజినెస్లు కాపాడుకోవడానికి, వాళ్ళ ఇల్లీగల్ ఏవైతే ఉన్నాయో కాపాడడానికి నాయకులు పోతున్నారు. కానీ ఇవాళ గుట్ట సుధాకర్ అటువంటి ఉద్యమకారుడు, మన నికార్సైన కార్యకర్తలు మాత్రం ఎప్పటికీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలోనే ఉంటారు. ఈసారి ఖచ్చితంగా మెదక్ పార్లమెంట్లో వెంకటరామరెడ్డి గారి గెలుపు కోసం మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ!
జై కేసీఆర్!
జై కేసీఆర్!
హరీష్ అన్న నాయకత్వం! జై తెలంగాణ!
పార్టీలో ఉంటా, కొనసాగుతా అని చెప్పి మాతోని కలిసికట్టుగా జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్ అనే నినాదంతోని ముందుండి ఈరోజు మన కూచారం గ్రామానికి చెందిన మరి పెద్దలు గౌరవనీయులు మరి మాజీ సర్పంచ్ ఇట్టల్ యాదవ్ గారి ఆధ్వర్యంలో, మరి ఉదయ్ రంజన్ గౌడ్ ఆధ్వర్యంలో మరి అందరూ కూడా మరి కృష్ణ అంబేద్కర్ సంఘం ప్రెసిడెంట్ ఆయన చిప్ల కృష్ణ ఆయన ఆధ్వర్యంలో ఇప్పుడు మంగ్యనాయక్ అని నేను, మా కుటుంబ సభ్యులందరూ కూడా మరి మేము వీరేష్ గౌడ్ అలాంటి అందరితోని కలిసి కూడా ఈరోజు మా పార్టీలో ఆహ్వానించింది. మళ్ళా తిరిగి మీ పార్టీలో ఉంటా, మీతోనే ఉంటా, మీతోనే కష్ట సుఖాలు పంచుకుంటా అని చెప్పి మాతో వచ్చిన మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి కూడా మేము జై తెలంగాణ అని చెప్పి నినాదంతోని ఆయనను స్వాగతిస్తున్నామని చెప్పి కూడా జై తెలంగాణ, జై.